Ponnam Prabhakar episode మర్చిపోకముందే, ఆ తలనొప్పి వ్యవహారాన్ని ఇంకా చక్కదిద్దకముందే కొండా ఫ్యామిలీ రూపంలో రేవంత్ సర్కార్కు మరో తలవంపుల ఘట్టం ఎదురైంది. మంత్రి కొండా సురేఖ వ్యవహార శైలి మొదటి నుంచి అంతే వివాదాస్పదం. కొండా మురళి సరే సరి, ఇప్పుడు కూతురు సుస్మిత కూడా ఎంట్రీ అయ్యింది. మంత్రి పదవి రావడమేమో కానీ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే అయ్యింది ఈ ఫ్యామిలీకి. చేసేవి బెదిరింపు రాజకీయాలు, కాపాడుకోవడానికి మాత్రం బీసీ కార్డు ప్రయోగం. ఇప్పుడు కూడా అదే జరిగింది. సర్కారు ఏర్పడిన తొలి నాళ్లలోనే కొండా సురేఖ పెట్టిన పెంట అంతా ఇంతా కాదు. ఏకంగా నాగార్జున కోడలిగా ఉన్న సమంతను ఆడిపోసుకున్నది. అనవసరమైన ఆరోపణలు చేసి మరీ దిగజారి మాట్లాడింది. సోయి తప్పి ఆమె మాట్లాడిన మాటలు నాగార్జునను కోర్టులు మెట్లెక్కేలా చేశాయి. సర్కార్ పరువును కోర్టు కీడ్చేందుకు వెనుకాడలేదు నాగార్జున. కానీ అప్పుడు కాపాడింది ఈ రేవంత్ సర్కారే. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ద్వారా ఆమె వ్యవహారాన్ని చక్కదిద్ది సపోర్టుగా నిలిచింది కూడా రేవంతే. కానీ పాముకు పాలు పోసి పెంచినట్టుగా ఇప్పుడు ఆమె, ఆమె ఫ్యామిలీ సర్కార్ పరువుని మరోసారి బజార్లో పెట్టారు. కొండా సురేఖ బిడ్డే సుస్మిత క్లాస్మేట్ సుమంత్ ఈ పీసీబీలో ఓ అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్. అతగాడిని ఓఎస్డీగా పెట్టుకున్నారు. వాడు వెళ్ళి దక్కన్ సిమెంట్ ప్రతినిధులను గన్పెట్టి బెదిరించాడు. భారీగా డబ్బులు డిమాండ్ చేసి ఇస్తావా, రూల్స్ పాటించడం లేదని పీసీబీ నుంచి దుకాణం మూసేయించాలా అని బెదిరించాడు. ఇది కాస్త మంత్రి ఉత్తమ్ దాకా వెళ్ళింది. ఆయన ఏమైనా సంయమనం పాటించాడా? లేదు. సిమెంట్ వ్యాపారులతో కాకుండా తానే ఫిర్యాదు చేశాడు పోలీసులకు. ఈ సుమంత్ ఏమన్నా తగ్గాడా? వెనుక కొండంత ధైర్యంగా కొండ ఫ్యామిలీ ఉందిగా, అందుకే మళ్ళీ పీక మీద కత్తి పెట్టినట్టు బెదిరించాడు ఆ సిమెంట్ వ్యాపారులను. ఇక లాభం లేదని ఉత్తమ్ ఏకంగా సీఎం రేవంత్కు, మీనాక్షి నటరాజన్కు ఫిర్యాదు చేయడంతో విషయం పాకాన పడింది. సీఎం సీరియస్ అయ్యాడు. తీసేయండి వాడిని వెంటనే అని హుకుం జారీ చేశాడు. ఓఎస్డీ నుంచి టెర్మినేట్ చేశారు. కొంచెం ఓపిక పట్టి వాడిని అరెస్ట్ చేస్తే సరిపోయేది. అర్ధరాత్రి మఫ్టీలో పోలీసుల హడావిడి, తమకు అలవాటైన ధోరణిలో కొండా ఫ్యామిలీ రచ్చ రాజకీయం సర్కార్ పరువుని మళ్లీ బజార్ కీడ్చాయి. అంతా అనుకున్నట్టే కొండా ఫ్యామిలీ మళ్ళీ బీసీ కార్డు ప్రయోగించింది. మరి ఒక్క బీసీ కులం కాదు కదా, ఆ ఇంట్లో ఇద్దరు బీసీలు, ఒకరు మున్నూరు కాపు, మరొకరు పద్మశాలి. ఇప్పుడు సురేఖను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేస్తే ఆ రెండు బీసీ కులాలకు తీవ్ర అన్యాయం చేసినట్టే, ఆ కులాల అభివృద్ధిని అడ్డుకున్నట్టే, ఆ కులాలను అవమానపరిచినట్టే. అంతేనా కాదంటారా?